జానకి దాది నన్ను చూసి దాదీకి కంప్లైంట్ ఇచ్చారు. దాది, ఈ అన్నయ్య ఉన్నారు కదా, నాకు సద్య అన్నం తినిపిస్తారు. దాది అన్నారు, లేదు లేదు, భోజనం తయారు చేయడన్నారు, తప్పుగా అర్థం చేసుకున్నారని అన్నారు. జానకి దాది మళ్ళీ అన్నారు, లేదు లేదు, ఇతడే తయారు చేస్తాడు అని. అప్పుడు నేను కూడా ఆలోచించాను, నేను భోజనం ఎలా తయారు చేస్తాను, అసలు ఒకసారి కూడా కిచెన్లోకి ఎప్పుడు వెళ్ళలేదు. జానకి దాది ఎందుకు అలా అంటున్నారు? దాది అన్నారు, మన యొక్క బుద్ధి భోజనం మురళి ఈ అన్నయ్యనే టైప్ చేస్తాడు కదా, నాకు మాత్రం సద్ది భోజనం తినిపిస్తాడు. మధుబన్ వాళ్ళు మురళిని ఈరోజు విన్నది మేము లండన్లో ఒక నెల తర్వాత వింటున్నాము అని. 2 నెలల తర్వాత దొరుకుతుంది. ఎంత సద్ది భోజనం అయిపోయింది. బడి దాది జానకి దాదితో అన్నారు, ఏం చేయాలి? ఏమన్నా చేయండి, కానీ మధుబన్లో చదివిన మురళి నాకు అదే రోజు మేము అక్కడ చదవాలి. అప్పుడు ప్రకాష్మణి దాది నన్ను చూస్తూ ఎలా లభిస్తుందని ఆలోచించు అని అన్నారు. మురళిని 3 నెలల కంటే ముందే నేను రెడీ చేయాలి. డ్రామా నిజానికి ఆ సమయంలో సైన్స్ సాధనాలను ఇచ్చింది. దాది అనగానే మా దగ్గరికి ఫ్యాక్స్ మిషన్ వచ్చింది. ఫ్యాక్స్ మిషన్లో రావడంతో ఇక్కడ మురళిని టైప్ చేయడంతో వెంటనే లండన్కి వెళ్ళిపోయింది. తాజా మురళి, తాజా భోజనం ఆ సమయం నుండి ఫ్యాక్స్ మిషన్ ద్వారా ఇవ్వడం మొదలుపెట్టాము.